Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈ వీడియోలో మనం జనవరి సెషన్కి ఏప్రిల్ సెషన్స్కి ఉన్నటువంటి బిగ్ డిఫరెన్స్ ఏంటనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఈ ఏదైతే జేఈ మెయిన్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అప్లై చేసినటువంటి స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. పర్సంటైల్ అండ్ ర్యాంకింగ్ కూడా చాలా ఎక్కువ చేంజెస్ ఉండేటువంటి ఆస్కారం కనబడుతుంది సో లాస్ట్ ఇయర్తో పోల్చినట్లయితే. అదేవిధంగా ఇప్పుడు ఏప్రిల్ సెషన్ మనకి ఏప్రిల్లో జరగబోతున్నప్పుడు కొత్తగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూడా జేఈ మెయిన్స్కి రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటున్నారు అనమాట. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సో జేఈ మెయిన్లో వచ్చినటువంటి పర్సంటైల్కి అదేవిధంగా జేఈ ఏప్రిల్లో రాబోతున్న పర్సంటైల్కి ర్యాంక్ డిఫరెన్స్ ఎంత ఉండేటువంటి అవకాశం ఉందనేది కూడా మనం ఈ వీడియో డిస్కస్ చేద్దాం అనమాట. ఎందుకు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అంటే మీ అందరికీ తెలిసిందే, క్రికెట్ మ్యాచ్లో మనకి ఎప్పుడైతే మనం సెకండ్ బ్యాటింగ్ చేస్తున్నటువంటి టీం అనేది రన్ చేజ్ చేస్తూ ఉంటే అక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది అనమాట, బాల్స్ ఇన్ని రన్స్ ఇన్ని కొట్టాలని చెప్పేసి. ఎందుకంటే ప్రిపేర్ అయ్యే స్టూడెంట్కి సో తన టార్గెట్ మార్క్స్ కావచ్చు, తన టార్గెట్ పర్సంటైల్ ఎంత ఉంటే ఎంత ర్యాంక్ వచ్చే ఛాన్స్ ఉంది, ఆ ర్యాంకుని బట్టి ఏ కాలేజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవడం చాలా ముఖ్యం అనమాట. ఇవి ఎగ్జాక్ట్గా కాకపోయినప్పటికీ కూడా సో దగ్గర దగ్గరగా మీకు ఒక అంచనా వేసుకోవచ్చు అనమాట, ఎంత స్కోర్ చేసుకోవాల్సి ఉంటుంది, మీరు ఎంత పర్సంటేజ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా రెండు సర్వీసెస్ ఇస్తున్నాము. ఒకటి వచ్చేసి జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, other deemed universities exams prepare అవుతున్న స్టూడెంట్స్ రేపు అడ్మిషన్స్ తీసుకోవడానికి వారికి గైడెన్స్ కావాలనుకున్నట్లయితే College selection Guidance అనేది కూడా నేను ఇస్తాను. రెండోది వచ్చేసి ఎవరైతే స్టూడెంట్స్ ఐఐటి ఫౌండేషన్లో ఎయిత్ క్లాస్ నుంచి ఉండి ఈ ఇయర్ టెన్త్ క్లాస్ కా కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్ కంప్లీట్ కాబోతున్నా, సో వారి యొక్క స్కిల్స్ తెలుసుకొని రేపు కెరియర్లో ఎటువంటి కెరియర్ వాడికి సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మన artificial intelligence and skill test ద్వారా నేను చెప్పగలుగుతాను అనమాట. ఇదే నా నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. ఈ నెంబర్ కేవలం ఈ రెండు సర్వీస్ ఎవరికైతే అవసరం ఉందో వారు మాత్రమే సంప్రదించవలసిందిగా కోరుతున్నాను అనమాట. మిగతా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేయొచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఏ అయితే మనం జేఈ జనవరి సెషన్ కంటే ముందు మీకు చెప్పాను నేను expected percentage of the students ఎంతమంది అప్లై చేయబోతున్నారని చెప్పేసి అప్రాక్సిమేట్గా నేను మీకు ముందే చెప్పాను twelve lakhs thirty thousand members J E E mains January session రాయబోతున్నారని చెప్పేసి. బట్ ఒక వన్ థౌజండ్ ఎక్కువ మెంబర్స్ రాశారు మనం చెప్పిన దానికంటే. So nearly three point seven lakhs అనేది ఎక్కువ మంది రాశారనమాట, ఏది మన ట్వంటీ ట్వంటీ త్రీ పోలిస్తే. అండ్ జేఈ మెయిన్ ఏప్రిల్ సెషన్లో ఇప్పటికి నాకు తెలిసి దాదాపు ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్ ఒక త్రీ డేస్ బ్యాక్ వరకు, అంటే ఈ వీడియో చేయడానికంటే త్రీ డేస్ బ్యాకే నేను తెప్పించుకున్న డేటా అయితే so one lakh twenty thousand వరకు అప్లై చేశారనమాట ఆ రోజు వరకు. అండ్ ఇక్కడ కంపారిజన్ చేద్దాం మీకు నేను. ట్వంటీ ట్వంటీ త్రీలో మొత్తం ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్ కలిపి రాసింది eleven lakhs thirteen thousand thirty two members అనమాట.
కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే జనవరి సెషన్ ట్వంటీ ట్వంటీ త్రీలో రాసింది కేవలం eight lakhs sixty thousand sixty four students అనమాట. అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో జనవరి సెషన్కి మీరు ఏప్రిల్ సెషన్కి డిఫరెన్స్ కనుక చూసినట్లయితే దాదాపు రెండు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల అరవై మంది స్టూడెంట్స్ అనమాట. కానీ మనకి ట్వంటీ ఫోర్లో చూడండి, సో ట్వంటీ ఫోర్లో మనకి లెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వరకు రాశారనమాట. లెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వరకు స్టూడెంట్స్ అనేది అటెంప్ట్ చేయడం జరిగింది. సో కొద్దిగా గొప్ప మనం ఇప్పుడు ఏదైతే ఏప్రిల్ సెషన్కి యావరేజ్గా మనం లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నట్లయితే ఫోర్టీన్ ల్యాక్స్ మించిపోతుంది. బట్ మనం థర్టీన్ పాయింట్ త్రీ ల్యాక్స్ తీసుకుందాం అనమాట. అంటే పదమూడు లక్షల ముప్పై వేల వరకు ఏప్రిల్ సెషన్ రాయబోతున్నారని తీసుకుందాం అనమాట. తీసుకొని మనం ఎంత ర్యాంక్ ఉండొచ్చిందని మనం ఇప్పుడు చూద్దాం అనమాట. సో ఇప్పుడు ఏదైతే మనకి జనవరి సెషన్లో ఆల్ ఇండియా ర్యాంక్ అంటే ninety nine point nine percentage వచ్చినటువంటి స్టూడెంట్కి ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చేసి below one thousand one seventy ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు రాసింది అక్కడ eleven point seven lakh students కాబట్టి. అదేవిధంగా ఏప్రిల్లో రాయబోయే స్టూడెంట్స్ అప్రాక్సిమేట్లీ మనకి థర్టీన్ ల్యాక్స్ వరకు ఉండొచ్చు కాబట్టి థర్టీన్ పాయింట్ త్రీ తీసుకున్నాను నేను ఇక్కడ. సో అంటే మీకు బిలో ర్యాంక్ అంటే ninety nine point nine percentage మీకు అప్పుడు వచ్చినట్లయితే మీ ర్యాంక్ వచ్చేసి so one one thousand three thirty అనమాట. అంటే చూడండి ఇక్కడ పర్సంటేజ్ చేంజ్ కలదు, నైంటీ నైన్ పాయింట్ నైన్ ఉంది అక్కడ, బట్ ర్యాంక్ డిఫరెన్స్ మీరు చూసుకోండి వన్ సిక్స్టీ ఉందన్నమాట. Ninety nine point seven percentage వచ్చిన స్టూడెంట్కి అయితే ఇప్పుడు జనవరి సెషన్లో అయితే మూడు వేల ఐదు వందల పది ర్యాంక్ ఉంటే అదే మీకు ఏప్రిల్ సెషన్లో మూడు వేల తొమ్మిది వందల తొంభై ర్యాంక్ ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే ర్యాంక్ డిఫరెన్స్ ఫోర్ ఎయిటీ ఉంటుంది అనమాట minimum. Ninety nine point five వచ్చిన స్టూడెంట్కి జనవరి సెషన్లో ర్యాంక్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉన్నట్లయితే మీకు అదే ఏప్రిల్ సెషన్లో సేమ్ పర్సంటేజ్కి మీ rank six thousand six fifty ఉండే అవకాశం ఉందన్నమాట. అంటే ర్యాంక్ డిఫరెన్స్ ఎయిట్ హండ్రెడ్ ఉండబోతుంది అనమాట. నైంటీ నైన్ పర్సెంటేజ్కి తీసుకున్నా కానీ ర్యాంక్ డిఫరెన్స్ మీకు nearly sixteen hundred, ninety eight పర్సెంటేజ్కి అయితే three thousand two hundred, ninety seven పర్సెంటేజ్కి అయితే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఇట్లా మీకు ర్యాంక్ డిఫరెన్స్ చూసుకోండి మీరు. నైంటీ వన్ పర్సెంటేజ్కి అయితే ఫోర్టీన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట. అంటే చూడండి ఇక్కడ సేమ్ పర్సంటేజే బట్ జనవరి సెషన్లో వస్తే మీ ర్యాంకు తక్కువ ఉంది, అదే మీకు ఏప్రిల్ సెషన్కి వెళ్ళే వరకల్లా మీ ర్యాంక్ అనేది చాలా పెరిగిపోయింది అనమాట. సేమ్ పర్సంటేజ్కే దాదాపు పద్నాలుగు వేల నాలుగు వందల మంది ర్యాంక్ డిఫరెన్స్ అంటే చూసుకోండి మీరు, అంటే మీరు ఎన్ని సీట్లు అనేది కోల్పోతున్నారు. సో కాబట్టి స్టూడెంట్స్ ఏప్రిల్ సెషన్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఎప్పుడైనా అంటే ఇయర్ అయినా కాదు ఎప్పుడైనా కానీ ఏప్రిల్ సెషన్ అనేది కొంచెం మంచి మీకు సేమ్ పర్సంటేజ్ వచ్చినా కానీ ఎక్కువ మార్క్స్ రావాల్సి ఉంటుంది. అంటే మీరు బెటర్ పర్సంటేజ్ అనేది తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది ఒక ప్రాక్టికల్ డేటా మీకు.
కాబట్టి ఇవన్నీ చూసుకొని మీరు జాగ్రత్తగా ప్రిపేర్ కండి, మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. జనవరిలో వచ్చినటువంటి సేమ్ పర్సంటైల్ సేమ్ మార్క్స్ సరిపోతే అనుకోవద్దు. కొంచెం ఏప్రిల్ సెషన్ అనేది జనవరి సెషన్ కన్నా కానీ కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, మార్క్స్ ఎక్కువ రావాల్సి ఉంటుంది బెటర్ పర్సంటైల్ కోసం. అండ్ బెటర్ ర్యాంక్ రావాలన్నా కానీ ఇప్పుడు వచ్చిన పర్సంటైల్ కంటే ఇంకొంచెం ముందుకే మీరు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట ర్యాంక్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే. సో ఈ విషయం మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ డేటా తీసుకొని మీకు చెప్తున్నాను. మంచిగా ప్రిపేర్ కండి. సో చాలామంది స్టూడెంట్స్ జనవరిలో సక్సెస్ కాకపోయినా ఏప్రిల్లో సక్సెస్ అయినటువంటి స్టూడెంట్స్ను నా కెరీర్లో చాలామంది చూశాను. ఈ రెండు సెషన్స్లో జస్ట్ క్వాలిఫై అయ్యి ఐఐటి అడ్వాన్స్డ్ క్రాక్ చేసినటువంటి స్టూడెంట్స్ని కూడా చూశాను అనమాట. ఏదైనా మీ యొక్క హోప్స్ని మీరు వదులుకోవద్దు, మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఏ అయితే తప్పులు మీరు చేశారో జనవరి సెషన్లో ఆ తప్పులు మళ్ళీ రిపీట్ కాకుండా అవన్నీ మీరు చూసుకొని మంచిగా ప్రిపేర్ కండి. ముందు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరగబోతున్నాయి కాబట్టి వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి నెక్స్ట్ ఎక్కడైతే మిస్టేక్స్ పోయాయో వాటిని తెలుసుకొని దిద్దుకున్నట్లయితే, అదే మ్యాథ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే మనకి మ్యాథ్స్ స్కోర్ ఎక్కువ వస్తే ర్యాంక్ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Have a nice day, all the best for a bright future. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సీయూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.